ఎన్టీఆర్ అభిమానులకు బ్యాడ్ న్యూస్. జూన్ 2026లో రిలీజ్ కావాల్సిన డ్రాగన్ సినిమా వాయిదా పడేలా ఉంది. తాజాగా నిర్మాత రవిశంకర్ చేసిన కామెంట్స్ వైరల్ గా మారాయి.
Junior NTR fans War 2 disaster ను మర్చిపోయి ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో రూపొందుతున్న డ్రాగన్ పై పూర్తి దృష్టి సారించారు. ఇటీవల కొంత విరామం తీసుకున్న ఈ చిత్ర బృందం త్వరలో షూటింగ్ను పునఃప్రారంభించేందుకు సిద్ధమవుతోంది. ఒక కీలక స్కెడ్యూల్ తర్వాత హఠాత్తుగా విరామం తీసుకున్నప్పటికీ దాని కారణాలను బృందం బయటకు వెల్లడించలేదు. అయితే నిర్మాత రవిశంకర్ ఇటీవల జరిగిన డ్యూ ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో క్లారిటీ ఇచ్చారు. ఈ నెలాఖరులో డ్రాగన్ షూటింగ్ తిరిగి ప్రారంభమవుతుందని, అక్కడి నుంచి 2026 వేసవి వరకు ఏకధాటిగా జరుగుతుందని ప్రకటించారు. అయితే ఇక్కడే అభిమానులకు ఆందోళన కలిగించే అంశం ఉంది. డ్రాగన్ చిత్రానికి అధికారికంగా 2026 జూన్ 25న రిలీజ్ డేట్గా నెలల క్రితమే ప్రకటించారు. అయితే షూటింగ్ వేసవి వరకు కొనసాగితే post production, VFX, dubbing, pan India promotions, pre release events, ఇతర రాష్ట్రాల టూర్లు వంటివి పూర్తి చేయడానికి సమయం సరిపోతుందా అనే సందేహం ఉత్పన్నమవుతోంది. ఒకవేళ స్కెడ్యూల్లో జాప్యం జరిగితే డ్రాగన్ రిలీజ్ డేట్ మారి దసరాకు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉందని అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రశాంత్ నీల్కు ఇలాంటి వాయిదాలు కొత్తేమీ కాదు. గతంలో సలార్ పార్ట్ 1 శౌర్యాంగ పర్వం సెప్టెంబర్ రిలీజ్కు సిద్ధంగా ఉండి ఓవర్సీస్ అడ్వాన్స్ బుకింగ్స్ జరిగిన తర్వాత డిసెంబర్కు వాయిదా పడిన సంగతి తెలిసిందే. కాబట్టి డ్రాగన్ విషయంలోనూ ఇలాంటి పరిస్థితి ఎదురైనా ఆశ్చర్యపోనవసరం లేదు. అభిమానులు జూన్ రిలీజ్పై ఆశలు తగ్గించుకోవడం మంచిదేమో. ఈ చిత్రంలో హీరోయిన్గా నటిస్తున్న రుక్మిణి వసంత్ డ్రాగన్ షూటింగ్లో ఆలస్యం కారణంగానే కాంతారా చాప్టర్ 1 ప్రమోషన్స్తో పాటు మద్రాసి పబ్లిసిటీకి పూర్తి సమయం కేటాయించగలిగారు. 6-7 దశాబ్దాల క్రితం ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఒక బ్యాక్ డ్రాప్లో ఈ చిత్రాన్ని రూపొందిస్తున్న ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ను ఇంతవరకు చూడని కొత్త రీతిలో ప్రజెంట్ చేయనున్నట్లు సమాచారం. అయితే డ్రాగన్ ఇంత ఆలస్యం అవుతుంటే ఎన్టీఆర్ నటిస్తున్న దేవరా 2 స్కెడ్యూల్పై కూడా ప్రభావం పడే అవకాశం ఉంది. దీంతో యంగ్ టైగర్ అభిమానులకు మరింత ఎక్కువ కాలం వేచి చూడాల్సిన పరిస్థితి తప్పేలా లేదు.